శ్రీ బుగ్గ రాజరాజేశ్వరస్వామి దేవస్థానం అత్యంత మహిమాన్వితమైన క్షేత్రం. ఈ క్షేత్రం బెల్లంపల్లికి 6 కిలోమీటర్ల దూరంలో అడవిలో 3 కొండల మధ్య వెలిసిన అత్యంత మహిమాన్వితమైన శ్రీ బుగ్గ రాజరాజేశ్వరస్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో గంగ ఉద్భవించి ఉత్తరంలో ఉన్న కొండలోంచి జాలువారుతూ శివయ్య పైన నిత్యం అభిషేకిస్తుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం రోజున అత్యంత వైభవంగా పూజలు జరిగి భక్తులతో కలకల్లాడుతూ ఉంటుంది. దాదాపు 2000 సంవత్సరాల క్రితం మునులు, ఋషులు ఇక్కడ తపస్సు చేసుకునేవారంట. వాళ్ళు ప్రతి శివరాత్రి రోజు వాళ్ళ యొక్క తపశ్శక్తితో కాశీకి వెళ్ళి వచ్చేవారంట. అలా వారు ముసలివారే ఒక శివరాత్రి రోజు ఎందుకో వెళ్ళలేకపోయారంట. అప్పుడు తండ్రి ఈశ్వర, మేము మీ దగ్గరికి రాలేకపోతున్నామని ఆ మునులు, నాగసాధువులు చాలా బాధపడుతూ నిద్రలోకి జారుకున్నారంట. అప్పుడు వెంటనే ఆ శివయ్య కల్లో కనిపించి ఇక్కడ తానే స్వయంగా వెలుస్తున్నానని చెప్పారంట. అప్పుడు వాళ్ళు వచ్చి చూసేసరికి 3 కొండల మధ్యలో శివలింగం ప్రత్యక్షమై ఉందంట. అప్పటి నుంచి శివుడికి పూజలు వైభవంగా జరిపించారంట. కాకతీయ రుద్రమదేవి కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకునేదంట. 11,000 సంవత్సరాల క్రితం చోళరాజుల చేత కూడా ఈ ఆలయం గుర్తించబడిందంట. ఇక్కడ జంట నాగుల విగ్రహం, వినాయకుడు, హనుమాన్ టెంపుల్, నవగ్రహాలు కూడా ఉన్నాయి. చుట్టూ అడవులు, గుట్టలు ఉండి మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. కోనేరు కూడా ఉంది. శివయ్యకి అభిషేకం చేసిన నీరు ఈ కోనేరులోకే వస్తుందంట. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఆ కోనేరులోనే స్నానం చేసి శివయ్య దర్శనానికి వెళ్తారంట. భక్తుల కోరికలను తీర్చడానికి స్వయంగా వెలిసిన నిత్య నీటి అభిషేకేశ్వరుడు శ్రీ బుగ్గ రాజరాజేశ్వరుడు. ఇక్కడ శివయ్య భక్తుల కోరికలను తీరుస్తూ నమ్మిన వారికి కొంగు బంగారంలా ఉంటాడంట. అసలు ఈ శివయ్యకి నిత్యం అభిషేకం జరిగే నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని ఒక రహస్యంలానే ఉండిపోయిందంట. ఇలా ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిందే. అత్యంత విశిష్టత కలిగిన అతి పురాతనమైన ఎంతో శక్తివంతమైన ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మన జన్మ ధన్యమైనట్టే. వేలాది మంది భక్తులు ఈ శివయ్యని దర్శించుకోవడానికి శివరాత్రి రోజు తరలి వస్తారంట. ఇక్కడి వారే కాకుండా వేర్వేరు జిల్లాల నుండి కూడా ఇక్కడికి చాలా మంది వస్తారంట. ఇక్కడ కోనేరులో స్నానం చేస్తే సకల పాపాలు పోయి కాశీ క్షేత్రానికి వెళ్ళిన పుణ్యం వస్తుందని ఇక్కడి వారు నమ్ముతున్నారు. ఇక్కడి పూజారి గారైతే ఈ గుడి గురించి ఎంత చక్కగా ఓపికతో వర్ణిస్తున్నారో. అసలు భారతదేశంలోనే ఇలాంటి